నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. మహాకుంభమేళాలో రెండవ షాహీ స్నాన్, రెండో అమృత స్నానం, మౌని అమావాస్య ఘట్టం భక్తజన సంద్రం మధ్య జోరుగా సాగింది. యూపీ ప్రభుత్వ అంచనా 10 కోట్లనుకుంటే మధ్యాహ్నానికే 8 కోట్లకు దాటింది. ప్రయాగ్రాజ్ ప్రభంజనమైంది. గంగా యమునా తీరం నిజంగా ఇసకేస్తే రాలనంత జనం. దేశ దేశాల నుంచి వచ్చిన భక్తజనం మౌని అమావాస్య రోజున పుణ్యస్నానం ఆచరించారు.
కణకణము శివగణమై పేరిని తాండవమాడెనురా, నర నరము పంచాక్షర స్వరమై వినుకొని ఆడెరా. ప్రణవ ప్రణవ ప్రణవోద్భవ ప్రాణ శివ, అభవ విభవ భ్రమనాశ్రిత ధ్యాన శివ. మనసున ఆర్తి కార్తీకముగా నీకై వేచెనురా, తన్మయ భక్తి సత్సంగమమై ఆహ్వానించెరా. దయ చూడరా దయచేయరా హే సాంబదిగంబరా, పరివారమై దరిచేరరా పరమ కృపాకరా. నడయాడరా మా నడుమనా నగజావర సుందరా, విహరించరా మా వినుతిలో విశ్వంభరాహరా. శంభో శంకరా శంభో శివంకరా శంభో భక్తవ శంకరా శంభో భవన శంకరా. కణకణము శివగణమై పేరిని తాండవమాడెనురా, నర నరము పంచాక్షర స్వరమై వినుకొని ఆడెరా.
మౌని అమావాస్య సందర్భంగా ప్రయాగ్రాజ్లో ముగ్గురు జగద్గురు శంకరాచార్యుల సంగమంలో కలిసి పుణ్యస్నానం ఆచరించారు. చరిత్రలోనే తొలిసారిగా శృంగేరి పీఠాధిపతి శ్రీ విధుశేఖర భారతీ స్వామీజీ, బదరీ పీఠాధీశ్వర్లు శ్రీ అవిముక్తేశ్వరానంద, ద్వారకా పీఠాధిపతి శ్రీ సదానంద సరస్వతి మహాస్వామి కలిసి మహాకుంభమేళాలో పాల్గొన్నారు. సింహాద్రి అప్పన్న తెప్పోత్సవం అంగరంగ వైభవంగా నేత్రపర్వంగా జరిగింది. పుష్యబహుళ అమావాస్య సందర్భంగా ఉభయ దేవేర్లతో పాటు శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారికి అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం స్వామివారిని వేణుగోపాలునిగా అలంకరించారు. తదుపరి పల్లకీలో కొలువుదీర్చి అడవివరం పుష్కరిణి వద్దకు తీసుకొచ్చారు. స్వామి అమ్మవార్లను హంసవాహనంపై కొలువుదీర్చి పుష్కరిణిలో తెప్పోత్సవం నిర్వహించారు. తెప్పపై విహరిస్తున్న స్వామి అమ్మవార్లను వేలాదిగా తరలివచ్చిన భక్తులు దర్శించుకున్నారు.
దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రక్షాబంధనం, ధ్వజస్నపనం, గరుడ ప్రాణప్రతిష్ఠ నిర్వహించారు. అనంతరం వేదమంత్రోచ్చరణల నడుమ ధ్వజారోహణం గావించి సకల దేవతలను ఆహ్వానించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివార్ల ఉత్సవమూర్తులను తిరుచ్చిపై కొలువుదీర్చారు. బంగారు ఆభరణాలు, పుష్పమాలలతో సర్వాంగ సుందరంగా అలంకరించి ఆస్థానం ధూప దీప నైవేద్యాలతో పాటు కర్పూర హారతులు సమర్పించారు. ప్రధాన అర్చకులు కృష్ణమోహన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవింద
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవిందా గోవింద గట్టిగా
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోధర గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవిందా ఏడు కొండలవాడ వెంకటరమణ గోవిందా.
మత్స్య కూర్మ హరి గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
దేశంలోనే రెండో అతిపెద్ద గిరిజన జాతర నాగోబా ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో ఘనంగా జరుగుతోంది. ఉత్సవాల్లో భాగంగా మెస్రం వంశీయులు సంప్రదాయ మహాపూజ నిర్వహించారు. పుష్యమి అమావాస్య అర్ధరాత్రి ఘడియల్లో ఆదివాసీ సంప్రదాయాలకు అనుగుణంగా డోలు సన్నాయి వాయిస్తూ మెస్రం వంశీయులు నాగోబాను గంగాజలంతో అభిషేకించారు. అనంతరం మహాహారతి సమర్పించారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీ ఎత్తున తరలిరావటంతో కేస్లాపూర్లో సందడి నెలకొంది.
ఆధ్యాత్మిక నగరి తిరుపతిలో దాస సాహిత్య పితామహుడు శ్రీ పురందరదాసు ఆరాధనా మహోత్సవం ఘనంగా జరిగింది. ఉత్సవాల్లో భాగంగా ఉదయం అలిపిరి వద్ద శ్రీ పురందరదాసుల విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. తొలుత భజన మండళ్ల సభ్యులు భక్తి గీతాలను ఆలపించారు. కార్యక్రమంలో తితిదే దాస సాహిత్య ప్రాజెక్టు ప్రత్యేకాధికారి ఆనంద తీర్థాచార్యులు, ఇతర అధికారులు, భక్తులు పాల్గొన్నారు. వేములవాడ మండలం నాగయ్యపల్లిలో శ్రీ దుబ్బరాజేశ్వర స్వామి పరిణయోత్సవం కన్నుల పండుగగా జరిగింది. మాఘ అమావాస్య సందర్భంగా స్వామివారికి ఉదయం అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై కొలువు తీర్చారు. వేదమంత్రోచ్చరణల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. అనంతరం స్వామి అమ్మవార్లను రథంలో అధిష్ఠింపచేసి గ్రామోత్సవం నిర్వహించారు. అలాగే శ్రీ పోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించారు. కరీంనగర్ జిల్లా కోనరావుపేట మండలం మామిడిపల్లిలోని శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. మాఘ అమావాస్య సందర్భంగా గుట్టపై కొలువుదీరిన స్వామి అమ్మవార్లకు ఉదయం అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
అరణ్యవాసంలో భాగంగా శ్రీ సీతారామచంద్ర స్వామి ఈ గుట్టపై సేద తీరారని ప్రతీతి. రామయ్య పాదముద్రలు ఇప్పటికీ ఇక్కడ కనిపిస్తాయి. అంతేకాకుండా ఈ గుట్టపై మునులు తపస్సు చేయడం వల్ల తొలుత మునిపల్లెగా ఉన్న గ్రామం కాలక్రమంలో మామిడిపల్లిగా ప్రసిద్ధి చెందింది. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. పుష్య అమావాస్య సందర్భంగా పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామివార్లను దర్శించుకున్నారు. జోగులాంబ ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు గురువారం ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో అర్చకులు ఆలయ శుద్ధి నిర్వహించారు. ఈ ఉత్సవాలు వచ్చే నెల 3వ తేదీ వరకు కొనసాగుతాయి. నాగర్ కర్నూలు జిల్లా ఉర్కొండ మండలం ఉర్కొండపేటలో పబ్బతి ఆంజనేయ స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవం కన్నుల పండుగ కొనసాగింది. తొలుత స్వామివారికి అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన రథంలో కొలువు తీర్చి గ్రామోత్సవం నిర్వహించారు. వివిధ జిల్లాలతో పాటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక నుంచి భక్తులు తరలివచ్చారు. జై శ్రీరామ్ నినాదాలతో ఆలయ పరిసరాలు మార్మోగాయి. ద్వారకా తిరుమల చినవెంకన్న ఆలయంలో దేవస్థానం అధికారులు QR కోడ్లను ఏర్పాటు చేశారు. ఆలయ దర్శనంపై భక్తుల అభిప్రాయాలను తెలుసుకునేందుకు వీలుగా వీటిని అందుబాటులోకి తీసుకొచ్చారు. దర్శనానంతరం తమ అభిప్రాయాలను దేవాదాయ శాఖకు తెలియచేయాలనుకునే భక్తులు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అందులోని గూగుల్ లెన్సులతో QR కోడ్ని స్కాన్ చేయాలి. ఆ తర్వాత ఆలయ దర్శనంపై సర్వే పేరిట ఓ ఫామ్ వస్తుంది. అందులో దర్శన అనుభవం, మౌలిక వసతులు, తాగునీరు, స్నానాల గదులు, వేచి ఉండే గదులు, రవాణా సౌకర్యం, చెప్పులు పెట్టే స్థలం తదితర అంశాలపై అభిప్రాయాలను తెలియజేయాల్సి ఉంటుంది. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.